తెలంగాణను గ్లోబల్ డిజిటల్ ఇన్నోవేషన్ హబ్గా మార్చాలన్న తమ ప్రభుత్వ లక్ష్య సాధనలో యుఏఈ భాగస్వామ్యం కావాలని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు కోరారు. యుఏఈ పర్యటనలో భాగంగా ఆ దేశ A I, digital economy and remote work applications మంత్రి ఓమర్ బిన్ సుల్తాన్ అల్ వలామాతో గురువారం శ్రీధర్ బాబు గారు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. హైదరాబాదులో తెలంగాణ భాగస్వామ్యంతో ఏఐ are and D సెంటర్ను ప్రారంభించేందుకు ముందుకు రావాలని మంత్రి ఒమర్ బిన్ సుల్తాన్ అల్ వలామాను ఆహ్వానించారు. డీప్ టెక్, ఏఐ స్టార్టప్లలో పెట్టుబడులు పెట్టడానికి U A E sovereign funds, venture capital సంస్థలకు మంచి అవకాశాలున్నాయన్నారు. గేమింగ్లో తెలంగాణ U A E future skills academy ఏర్పాటుకు ముందుకు రావాలని యుఏఈ ప్రభుత్వాన్ని ఆహ్వానించారు. ఈ సందర్భంగా యుఏఈ మంత్రి ఒమర్ బిన్ సుల్తాన్ అల్ వలామా మాట్లాడుతూ, A I, digital economy, cloud, quantum computing, cyber security, gaming తదితర రంగాల్లో తెలంగాణతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. యుఏఈ ప్రభుత్వ ఏఐ ఆధారిత స్టార్ గేట్ ప్రాజెక్టులో తెలంగాణ కీలక భాగస్వామిగా మారాలని ఆకాంక్షించారు. త్వరలో యుఏఈలో నిర్వహించనున్న ఫిన్టెక్ స్టార్టప్ సమ్మిట్లో తెలంగాణ కంపెనీలను భాగస్వాములను చేస్తామని చెప్పారు.